మాజీ మంత్రి నారాయణ స్వామి గారికి లిక్కర్ స్కామ్లో కాస్త రిలీఫ్ దొరికిందని చెప్పాలి. సో ఒకసారి డిస్కస్ చేసేద్దాం. సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు, welcome చెప్పేద్దాం. Hello sir.
నమస్తే జకి.
మామూలుగా ఇప్పుడు నారాయణ స్వామి గారు సో మాజీ మంత్రి అయితే ఇప్పుడు ఈయనకి కూడా లిక్కర్ స్కామ్లో ఉందంటూ కాస్త కొన్ని రోజులు ఇష్యూ నడిచింది. ఇప్పుడు ఆయన రిలీఫ్ అయినట్టు తెలుస్తుంది. ఏంటి సార్?
ఈ సిట్ సిట్ విషయంలో అంటున్నారా?
ఎస్ అవును సార్, సిట్ విషయంలో.
యాక్చువల్గా నారాయణ స్వామి ఉమ్మడి చిత్తూరు జిల్లా అనుకుంటా. సో ఆయన ఎక్సైజ్ శాఖ మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినప్పటికీ సిట్ అధికారులు ఎవరిని వదలట్లేదుగా. ఇప్పటికే రెండు వందల డెబ్భై మూడు ఎంతమంది రెండు వందల డెబ్భై మూడు మంది సాక్షులను విచారించారు. మూడు వందల పేజీల ఛార్జ్ షీట్. ఎవరెవరున్నారు అందులో? బిగ్ బాస్తో మొదలుకొని అందరూ, raj kasrieddy, vijaysai reddy, మిథున్ రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, మొత్తం ఏ టు జెడ్ రెడ్లు. సో ఇంత జరుగుతుంది. అసలు అందరికీ ఓపెన్ స్కామ్. రీసెంట్గా మాజీ చీఫ్ సెక్రటరీ కూడా ఒక ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారుగా, పక్కాగా దొరికిపోయేలాగా మరీ బిహేవ్ చేశారు. మమ్మల్ని ఎవడు ఆపలేడు, మమ్మల్ని ఎవడేమీ పీకలేడు అనే ధోరణిలోనే క్లియర్గా యూపీఐ కానీ, క్యూఆర్ కానీ, స్కానర్ కానీ, స్వైపింగ్ కానీ ఏమీ లేకుండా క్యాష్ అండ్ క్యారీతో పచ్చిగా విచ్చలవిడిగా చేశారు. అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయే అంశము. దాన్ని ఎవడు బ్రహ్మదేవుడి దిగొచ్చినా తప్పించలేడు అని ఒక రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ చెప్పారు. సో దీని మీద వరుసగా కథనాలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. అసలైన వాళ్ళు వదిలేసి ఎవరెవరినో అక్యూజ్డ్ ఫార్టీ, అక్యూజ్డ్ సిక్స్టీ వీళ్ళందరికీ విచారణ చేస్తున్నారు. ఎక్కడా దొరకట్లేదు. అంటే ఎక్కడికక్కడ అన్నీ కూపీ లాగుతున్నారు, భద్రపరుచుకుంటున్నారు, స్టే రికార్డు టేప్ చేస్తున్నారు, టేప్ రికా టేప్ చేసిన రికార్డు భద్రపరుస్తున్నారు, అన్నీ బాగానే ఉంది. అయితే ఎక్సైజ్ మంత్రిగా చేసిన నారాయణ స్వామిని కూడా చేస్తే ఆయన ఇంటికెళ్ళి విచారణ చేస్తే ఆయన పూర్తిగా సహకరించాడట. అయితే ఇక్కడ సహకరించాడు సరే, ప్రతి ఒక్కరు కూడా ఇలా విచారణ నిమిత్తం పిలిపించుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. అక్కడికి మరలా వారం రోజులు, నెక్స్ట్ వీక్, రెండు వారాల తర్వాత అరెస్ట్ జరుగుతుంది. మరి ఆ నారాయణ స్వామి విషయంలో ఎక్కడ అరెస్ట్ మాట ఎందుకు వినిపించట్లేదు అంటే, నారాయణ స్వామి అనే వ్యక్తికి సమ్ డిప్యూటీ సీఎం ఏదో కూడా ఇచ్చినట్టున్నారు. దళితుడికి డిప్యూటీ సీఎం ఇచ్చాము ఆ ఓట్ల కోసం ఏదో. అటువంటి వ్యక్తికి ఏం ప్రాధాన్యత ఇచ్చారా?
Yes.
ఎక్కడ ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నట్టు కానీ, ఎక్కడ ఏదైనా ఒక శుభారంభం రిబ్బన్ కట్ చేసినట్టు కానీ, ఎక్కడ ఏదైనా ఒక మంచి పథకంకి లాంచ్ చేసినట్టు కానీ ఎక్కడైనా మనం చూసామా? లేదే. అంటే ఆయనకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారంటే జీరో. సో అలాంటి ప్రాధాన్యత ఇవ్వని మంత్రికి, ఏదో మంత్రిగా ఉన్నారంటే ఉన్నారే కాబట్టి ఒక బుగ్గకారు నలుగురు ఎస్కార్ట్ ఇచ్చిన ఇవ్వడం తప్పితే ఇంకేముంది ప్రాధాన్యత? సో ఆయనకేం తెలిసే అవకాశమే లేదు కాబట్టి దొరకపోయి ఉండొచ్చు.
Yes.
పైగా పైపెచ్చు దళితుడు ఆయన, అట్లాంటివి చేసేది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది.
Yes.
So ఆయనకేమీ తెలియదని నే అక్కడున్న నియోజకవర్గ ప్రజలే చెప్తారు అతను ఎంత జెన్యున్గా ఉంటారేంటని. సో అందుకే సిట్ అధికారులు అరెస్ట్ చేయకపోయి ఉండొచ్చు అనేది ఒక అభిప్రాయం. వాళ్ళ అమ్మాయిది కూడా ఇవాళ సిట్ అధికారులతో మాట్లాడినప్పుడు ఆవిడ అదే అభిప్రాయం వ్యక్తపరిచినారు. అయితే ఇక్కడ విజయసాయిరెడ్డి గారు హైదరాబాద్ ఇంట్లో మంత్రాలు జరిగాయి, అక్కడ విజయవాడలో తాడేపల్లిలోనో లేదంటే విజయవాడలోనో విజయసాయిరెడ్డి గారి ఇంట్లో, మాజీ ఎంపీ గారి ఇంట్లో మంత్రాలు జరిగినా ఆయనకి నాకేమీ తెలీదు అంటాడు ఆయన. చీఫ్ అదే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు ఎక్సైజ్కి, ఆయన తెలియదు అంటాడు.
Yes
జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు ఉన్నారు కొంతమంది, ఆయన వాళ్ళు ఏం తెలియదు అంటారు. ఎవరు తెలియకుండా ఎట్లా మరి జరిగింది? ఈ డిస్టిలరీస్ the scam, పది రూపాయలది రెండు వందల రూపాయలకు అమ్మడము, రోజుకి ఇంత ఇది అవ్వడము.
yes
మొన్న రీసెంట్గా శంషాబాద్ నెల రోజుల కిందట కూడా శంషాబాద్లో పదకొండు పెట్లతో, పదకొండు కాదు ఎనిమిది పెట్లతో పదకొండు కోట్ల రూపాయల క్యాష్ దొరకడం, ఇవేమి ఏంటి చూసారా?
అవును.
అతడు సినిమాలో ఏదో నోటు కట్టలని చెమట వాసన వస్తుంది, ఎవడో బాగా కష్టపడి సంపాదించినట్టున్నాడు అంటాడు స్టార్టింగ్లో డైలాగ్.
ఎస్
అలాగా అన్ని కట్టలు కట్టలు దొరికినవి అంటే దొరకనివి ఇంకెన్ని, రఫ్గా లెక్కేస్తే మూడు వేల ఆరు వందల కోట్లు అన్నట్టుగా స్కామ్ చెప్తున్నారు. మూడు వేల ఆరు వందలు కేవలం వంద కోట్లు లెక్క చెప్పలేకపోయినందుకే కవిత గారు లాంటి ఒక మహిళని సాయంత్రం ఆరున్నరప్పుడు స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్ళి మరీ తెల్లవారి నెక్స్ట్ డే ఢిల్లీలో ప్రొడ్యూస్ చేశారే.
మూడు వేల ఆరు వందలు.
ఆమె ఐదారు నెలలు జైలు, నాలుగు నెలలు ఐదు నెలలు జైల్లో ఉండి వచ్చారే. ముఖ్యమంత్రి పీఠ మీద ఉన్న వ్యక్తిని కూడా గద్దె దింపేసి అరెస్ట్ చేసి తీసుకెళ్లారే కేజ్రీవాల్ గారికి. కేవలం వంద కోట్లు రెండు కోట్లు రెండు వందల కోట్లు అయితే ఎంత జరిగితే మూడు వేల ఆరు వందల కోట్ల పైచే. అంటే ఇది ఒక అంచనా, ఒక లెక్క మాత్రమే. ఇంకా తెలియని ఇంకెన్ని ఉన్నాయో, ఎన్ని చేతులు మారాయో, ఎన్ని హవాలాలు మారాయో, ఎన్ని ముడుపులు ఎంతమందికి చేరాయో, దీన్ని బట్టి చూస్తే ఏముంది?
Yes sir.
అది కేవలం పిత్తపరిగది. ఏది ఢిల్లీ స్కామ్, ఇది తిమింగలం. సో ఎంత దీనప్పుడు ఆ ఎక్సైజ్ మంత్రి క్లియర్గా అన్నీ చెప్పేశారట. ఆయనకేం తెలియదని కూడా చాలామంది విశ్లేషకుల అభిప్రాయం ఏంటంటే ఆయన వరకు ఈ సమాచారం వెళ్ళలేదు, ఏదో రబ్బర్ స్టాంప్గా మంత్రిగా పెట్టారు అంతే అనేదే చాలామంది అభిప్రాయం. మేబీ అందువల్లే చాలా చక్కగా వెళ్ళి ఫ్రెండ్లీగా కాఫీ తాగుతూ మాట్లాడుకున్నారు. ఆయన అన్ని విషయాలు షేర్ చేశారట, షేర్ చేసినంత రికార్డులు పొందుపరిచారట. అట మనకు తెలియదు, వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు వీళ్ళు వాళ్ళ అమ్మాయి ఎవరో మాట్లాడి తెప్పింది కానీ మనకు స్పష్టంగా తెలియదు. మేబీ ఆయన మీద ఎక్కడ అరెస్ట్ గురించి టాపిక్ రాలేదంటే ఆయనకి గత ప్రభు ఏమంటే గత ప్రభుత్వంలో ఎవరికి ప్రాధాన్యత ఉందండి, ఎవరికి పనులు ఉన్నాయి చెప్పండి?
Yes
అన్నీ హోల్ అండ్ సోల్ ముఖ్యమంత్రే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఎవరికి ఊరికే ఇచ్చినా కూడా పంతి పదవి ఇచ్చారు తప్ప ఎక్కడ ఒక ఒక పథకం నడిచి ఒక పథకాలు తప్ప ఒక అభివృద్ధి నడిచిందా, ఒక స్కీమ్ నడిచిందా, ఒక స్కిల్ డెవలప్ అయిందా, ఒక జనరల్ డెవలప్మెంట్ ఏమైనా కనబడిందా?
yes
మరి వాళ్ళు ఎలా బతుకుతారండి? మంత్రులు ఎంత ఖర్చు పెట్టిన వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్కి డబ్బులు సంపాదించుకోవాలంటే ఈ ఇక్కడ ఏదో చిన్న చితక పనులు ప్రాజెక్టులు చేసుకుంటే కదా నాలుగు రాళ్ళు వెనకేసుకుంటారు.
Yes sir.
అలా చేయలేకే వాళ్ళు స్కాముల మీద పడ్డారు. ఒకడు ల్యాండ్ కబ్జా చేశాడు, ఒకడు ధాన్యం తినేశాడు, ఒకడు టికెట్లు అమ్ముకున్నాడు, ఒకడు క్రికెట్ కిట్లు అమ్ముకున్నాడు, ఒకడు మద్యం అమ్ముకున్నాడు, రకరకాలుగా ఇసుక అమ్ముకున్నాడు ఒకడు. ఎందుకు చేయాల్సి వచ్చింది స్కాములు? ఒక్కొక్కరిది బయటకు ఎందుకు వస్తుంది? ఏ డెవలప్మెంట్ లేదు కాబట్టి ఎక్కడ ఎట్లా ఏ డెవలప్మెంట్లో ఏ షేర్ తీసుకుందామన్నా, పలానా కంపెనీలో భాగస్వామి తీసుకుందామన్నా డెవలప్మెంట్ శూన్యం. సో అందుకు ఇలాంటి దళిత నాయకులు ఇంకా ఇబ్బంది పడ్డారు, వాళ్ళకేం తెలియదు.
Yes.
ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒక ఆయన ఉండేవాడు, అంటే కంబాల జోగులని, ఆయన కూడా అంతే, చాలా సాదాసీదాగా ఉంటాడు మనిషి, ప్రజల్లో మామూలు తిరిగేస్తూ ఉంటాడు ఆయన.
మిగతా వాళ్ళ వల్ల వీళ్ళకి కూడా చాలా లాస్ జరిగిందని చెప్పాలి సార్.
లా చెడ్డ పేరు అంతే కదా.
చెడ్డ పేరు. అవును.
ఆ ఎక్సైజ్గా ఉన్నాడని అంటే ఈయన కూడా ముడుపులు అంది ఉంటారు, ఆయన చేసి ఉంటాడు. వాళ్ళకేంటి, వాళ్ళకి రబ్బర్ స్టాంపుగా పెట్టారంతే. ఎంతమంది మంత్రులు రబ్బర్ స్టాంపుగా లేరు? సకల శాఖ మంత్రి అంతా సజ్జల రామకృష్ణ సజ్జల రామకృష్ణ గారే కదా.
Yes sir.
సకల సకల శాఖ మంత్రిగా పేరు ఎందుకు వచ్చింది ఆయనకి? అన్ని శాఖల వ్యవహారాలు ఈయన నడిపించేవాడు. ఈయన ఎందుకు? ఈయన ముఖ్యమంత్రికి ఏది చెప్తే అదే, ఈయన ద్వారా అన్నీ నడిచాయి. ఆ ధనుంజయ రెడ్డి ఒక ఆయన, ఈయన ఒకడు, మొత్తం నడిపించారు. ఇంకా మంత్రులకి ఏం తెలుస్తుంది? ఆ పేరుకే ఓకే, ఎక్సైజ్ శాఖ మంత్రి, హోం మంత్రి, ఆర్థిక మంత్రి అని పేరుకే.
Yes sir.
కాబట్టి నారాయణ స్వామి గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉండకపోవచ్చు అనేది సగటు అభిప్రాయం. అది.
Yes sir. Okay sir, thank you.